అయ్యా, నేను వెళ్ళి వాళ్ళతో నేను మాట్లాడలేనయ్యా, అంతకుముందు కానీ నీతో మాట్లాడుతున్న సమయం బట్టి కానీ నా నాలుక సరికాలేదయ్యా, నా నాలుక మందం అని ప్రభుతో చెప్తే ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మోషేకు నత్తి అనమాట. మోషేకు నత్తి, ఏ నత్తి అయితే దేవుడితో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎటువంటి వాడు అయితే దేవుడితో ఉన్నాడు. నీ నాలుక సరైపోతుంది. కుంటలైనా గూనెలైనా గుడ్డోళ్ళైనా ఎవరైనా సరే దేవుడి తోడుంటే నీ అంగవైకల్యం అంతా కూడా పోత ప్రియులారా. దేవునికి స్తోత్రం. నేను నీకు తోడుంటా వెళ్ళు అన్నాడు. నీ నాలుగు నేను తోడుంటా పో అన్నాడు. ఇంకా లాభం లేదు, ఈయన పంపించేటట్టే ఉన్నాడు అని ఎంతోమంది ఎంతోసేపు బతిలాడాడు. అప్పుడు దేవుడు అంటాడు, కుంటి వాళ్ళనే కానీ గుడ్డి వాళ్ళనే కానీ అంగవైకల్యకులు కానీ ఎవరినైనా సరే సృష్టించింది నేనే కదా, నేను నీకు తోడుంటా పో అంటాడు దేవుడు అండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord.